హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి పూరి ఆలు కుర్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఆలు కుర్మా పూరి కాంబినేషన్ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. రెండు ఆలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని కుక్కర్లో వేసేసుకోండి. దీంట్లో వన్ గ్లాస్ వాటర్ పోసేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఆలూని ఉడికించుకోవాలి. ఇప్పుడు పిండి తడిపేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి మీకు పూరీలు ఎన్ని కావాలో దాన్ని బట్టి పిండి వేసేసుకోండి. నేను టూ గ్లాస్ పిండి వేసేసుకున్నాను. దీంట్లో కొంచెం ఆయిలు, కొన్ని పాలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకోవడం వల్ల పూరి అనేది బాగా పొంగుతూ వస్తుంది. దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటూ పిండి మొత్తం కలిపేసుకోవాలి. పిండి బాగా పిసకడం వల్ల పూరి అనేది బాగా పొంగుతుంది. దీంట్లో ఇప్పుడు ఇలాగయ్యాక కొంచెం ఆయిల్ వేసేసుకొని మరొకసారి కలిపి రికాబ్ పెట్టి పక్కకు పెట్టేసుకోండి ఒక టెన్ మినిట్స్. ఇప్పుడు ఆలు కుర్మా కోసం ఒక టూ ఆనియన్స్ కట్ చేసుకోవాలి, ఒక టమాటో ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు నాలుగు లేదా ఐదు మిర్చి కూడా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మధ్యలోకి చాప్ చేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని టూ స్పూన్ ఆయిల్ వేసాక కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఇదయ్యాక ఇప్పుడు ఆనియన్ కూడా వేసేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు మిర్చి కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపాక దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. స్మెల్ అనేది పోయే వరకు కలుపుకోండి. ఇప్పుడు టమాటో కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు టూ మినిట్స్ ఒక రికాబ్ పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోండి. ఇప్పుడు ఆలు చూడండి ఈ విధంగా ఉడికిపోయాయి. ఇది ఇలా నైఫ్తో వేడివేడిగా ఉంటాయి కదా, నైఫ్తో ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రికాప్ చేసి చూడండి, కొంచెం మగ్గాయండి. ఒకసారి కలిపాక దీంట్లో కొంచెం పసుపు, కలర్ కోసం పసుపు కూడా వేసేసుకోవాలి. ఒకసారి కలిపాక one spoon salt, one spoon కంటే కొంచెం తక్కువ కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఆలు మనం స్మాష్ చేసి పెట్టేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఈ విధంగా చేసుకోండి. ఆలు కర్రీ పూరికి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా వాటర్ వేసి కలిపాక ఒక టూ మినిట్స్ లేదా వన్ మినిట్ కొంచెం మగ్గితే సరిపోతుంది. కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం జీరా పొడి కూడా వేసేసుకున్నాను.
వేసేసుకొని కొంచెం మీ దగ్గర కొత్తిమీర ఉంటే, మేతి కూర ఉంటే కూడా వేసేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ విధంగా వేసాక ఒకసారి స్పూన్తో కలిపేసుకోండి. మరీ గట్టిగా అనిపిస్తే మళ్ళీ కొన్ని వాటర్ కూడా వేసేసుకోండి. అంతే అండి, ఆలు కుర్మా అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. పూరికి ఎప్పుడు బేషన్ కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేయండి. కర్రీ అనేది రెడీ అయింది కదండి. ఇప్పుడు పూరి చేసేసుకుందాం. పిండి ఈ విధంగా బాగా ఒక టూ మినిట్స్ వేసాక ఆ పిండి ఈ విధంగా తీసుకొని ఇలా చూ వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి. ఇప్పుడు నైఫ్తో ఈ విధంగా కట్ చేస్తే పూరీలన్నీ ఒకే సైజులో వస్తాయి. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఒక్కొక్కటి తీసుకొని ఇలా రోల్ చేసి అన్ని సైడ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఒకటి తీసుకొని దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని పూరి అనేది లాటించుకోండి. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక ఇలా పిండి అనేది వేసేసుకోవాలి పూరిది. చూడండి ఎలా పొంగుతున్నాయో పూరి. ఒక సైడు టర్న్ చేశాక ఇంకో సైడ్ కూడా టర్న్ చేసి కాల్ చేసుకోండి. అన్ని పూరీలు ఇదే విధంగా చేసేసుకోండి. చూడండి పూరి ఆలు కుర్మా అనేది రెండు రెడీ అయిపోయింది. అన్ని పూరీలు ఇలాగనే చేసేసుకోండి. వన్ వన్ వేసేసుకోండి, ఎక్కువ వేస్తే పూరి అనేది పొంగదు. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే అండి.